ఈరోజు అనపర్తి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, అదేవిధంగా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, Godavari delta Asian division project committee vice chairman Sudhakar Reddy గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ సర్పంచులు, వివిధ శాఖల అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సమావేశంలో అనేక అంశాలని చర్చించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి విభాగంలోని అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి రైతులు ఏదైతే ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఉందో, గత ప్రభుత్వ హయాంలో సిఎంఆర్ కింద ధాన్యం కొనాలి అంటే రైతులు ఆసక్తి చూపించేవారు కాదు. ఎందువలన అంటే అది 6 మాసాలకి డబ్బు వస్తుందా, 8 మాసాలకు డబ్బు వస్తుందా, అసలు వస్తుందా రాదా అనే ఒక మీమాంసలో ఏదైతే ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ కోసం ఒక టార్గెట్ ఫిక్స్ చేసిందో ఆ టార్గెట్స్ కూడా రీచ్ అవ్వని పరిస్థితి ఉంది. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టార్గెట్స్ దాటి 2.5 రెట్లు ఇవాళ అధికంగా రైతాంగం సిఎంఆర్కి ధాన్యం అమ్మిన పరిస్థితిని మనం చూసాం. ఈ సీజన్లో ముఖ్యంగా అమ్మిన 4 గంటల్లోనే ధాన్యం డబ్బులు రైతుల అకౌంట్లోకి జమ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా రైస్ మిల్లర్లకి క్యాష్కి రైతు ధాన్యం అమ్మినా కనీసం ధాన్యం రావాలంటే వారం రోజులు, డబ్బు రావాలంటే వారం రోజులు పట్టే పరిస్థితి. అటువంటిది వాళ్ళు 4 గంటల వ్యవధి నుంచి 24 గంటల వ్యవధిలో ధాన్యానికి సొమ్మేసిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటి ప్రక్రియను కూడా విమర్శించడానికి వైసీపీ నాయకులు ప్రయత్నించడం అనేది వారికి ఏ విధంగా సమంజసమో కూడా వారు ఆలోచన చేసుకోవాలి. ఎక్కడ చూసినా ఇవాళ 10,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు చెల్లించడం జరిగింది రైతాంగానికి. అయినప్పటికీ కూడా ఇంకా దాదాపుగా మొత్తం 14,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు చేయాలని ఇవాళ నిధులు సమీకరించుకుంటే అది ఇవాళ 20,000 కోట్లు దాటే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వం ఎక్కడా వెనుకంజ వేయకుండా మొత్తానికి మరలా నిధులు సమీకరించి ఆ ప్రక్రియను కొనసాగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ మిగిలిన వ్యవస్థలు చూస్తూ ఉన్నాం. మిగిలిన వ్యవస్థలో కూడా ఒక సమూలమైన మార్పులు, ముఖ్యంగా నీటి సరఫరా వ్యవస్థ, గ్రామీణ నీటి సరఫరా. గతంలో జల్ జీవన్ మిషన్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే సహకారం అందిస్తూ ఉందో జలజీవన్ మిషన్కి, దానికి రాష్ట్రం వాటా కట్టాలి అంటే కట్టని పరిస్థితుల్లో ఆ నిధులు మురిగిపోయిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ముఖ్యమంత్రి గారి చొరవ, పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఇవాళ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి 7,000 కోట్ల రూపాయలు ఖర్చుతో ఇవాళ కార్యక్రమం టేకప్ చేయడం, మొన్నే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పెరవల్లో శంకుస్థాపన కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ మన గ్రామాల్లో కూడా అన్నింటిలో కూడా ఇంటింటికి మంచినీరు అందివ్వాలనే లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా విద్యాశాఖలో ఏ విధమైన సంస్కరణలు తీసుకొచ్చారో మనం చూసాం. గతంలో బెల్ట్లపైన, పుస్తకాలపైన, పిల్లల స్కూల్ బ్యాగ్స్ పైన కూడా ఒక దిష్టిబొమ్మ వేసి దిష్టి తగలకుండా ఉండాలా అన్నట్టుగా తయారు చేసిన పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా పథకాలకు కూడా ఒక వ్యక్తి పూజ, వ్యక్తి ఆరాధన, ఒక వ్యక్తి పేరు మాత్రమే పెట్టడం జరిగింది. ఇవాళ అవన్నీ తీసి మహానుభావుల పేర్లు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, అబ్దుల్ కలాం గారి పేరు, డొక్కా సీతమ్మ గారి పేరు లాంటి పేర్లు పెట్టి ఇవాళ ఆ పథకాలకు ఒక సార్థకత తీసుకునే పరిస్థితి వచ్చింది. చివరికి గత ప్రభుత్వ హయాంలో పిల్లలు తినే కోడిగుడ్డు పైన కూడా ఆ దిష్టిబొమ్మని ముద్రించిన సంగతిని మనందరం చూసాం. అటువంటి వ్యవస్థకి, అటువంటి వ్యక్తి ఆరాధనకి ఇవాళ చరమగీతం పాడడం జరిగింది. మరోపక్క రహదారుల వ్యవస్థ మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం. గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ స్థానికంగా ఒక ప్రజాప్రతినిధి ఉండేవారు. వారి చేతగాకో అసమర్థతనో కప్పిపుచ్చడం కోసం కెనాల్ రోడ్ని బ్లాక్ లిస్టులో పెట్టారు. వారి నాయకులు అడిగేవారు, మనం మేలుకొలుపు యాత్ర చేశాం, పాదయాత్ర చేశాం, మేలు కొలిపామని చెప్పాం. ఆ రోజు ప్రభుత్వం 9 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే అది మా వల్లే వచ్చిందని మనం ఫ్లెక్సీలు పెట్టుకున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం 9 పైసలు కూడా దాని మీద ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందువలన అని అడిగితే ఆ రోడ్డును బ్లాక్ లిస్ట్లో పెట్టారని చెప్పేవారు. అయినా కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం చూసాను తప్పించి రోడ్లను బ్లాక్ లిస్ట్లో పెట్టారనేది మొట్టమొదటిసారిగా వారి దగ్గర విన్నాం. మరి బ్లాక్ లిస్ట్లో పెట్టిన రోడ్లకి ఇవాళ నిధులు ఎలా మంజూరు అవుతున్నాయో వారి సమాధానం వారి నోటితో సెలవిస్తే బాగుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నా. ఇవాళ కెనాల్ రోడ్డు ఏ విధంగా మీకు ప్రయాణానికి సౌకర్యవంతంగా తయారు చేస్తూ ఉన్నామో మీరు చూస్తూ ఉన్నారు. నిన్నటి రోజున చూశారు, ఈనాడులో జాతీయ రహదారుల కోసం ఒక ఆర్టికల్ రాశారు. దానిలో కూడా జాతీయ రహదారులు దాదాపు 38 రహదారులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర రాష్ట్రం పంపించిన ప్రతిపాదనలు ఉన్నాయి అని చెప్పి దానిలో 12వదిగా మన అనపర్తి ద్వారపూడి మీదుగా వెళ్ళే రాజమండ్రి కాకినాడ రోడ్ని మెన్షన్ చేయడం కూడా జరిగింది.
ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటే కనీసం వైఎస్ఆర్సీపీ నాయకులకి ఆ రోడ్ల మీద ప్రయాణం చేస్తూ కూడా చప్పట్లు కొట్టలేని పరిస్థితిలో ఉన్నారంటే ఏ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితిని వారు అనుభవిస్తూ ఉన్నారో వారి ఈ మాటలు డైజెస్ట్ చేసుకోలేక కొట్టట్లేదా, లేకపోతే కొడితే వాళ్ళ అధినాయకుడి దగ్గర నుంచి ఏదైనా విమర్శ వస్తుందని వారు కొట్టట్లేదా నాకు అర్థం కాదు. కానీ మరి వారు ఆ రోడ్లపైన ప్రయాణం చేస్తున్నారో లేదో నాకైతే అర్థం కావట్లేదు. వారు ప్రయాణం చేసి వారికి ఏమన్నా ఇంకా అసంతృప్తి ఉంటే ఆ అసంతృప్తిని కూడా తెలియజేస్తే వాటిని కూడా సరిచేస్తామని ఈ సందర్భంగా ఎంపీటీసీలు, గౌరవ ఎంపీటీసీ సభ్యులకి మేము ఒక విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ ఇక దేవాలయాల గురించి విమర్శలు చేస్తూ ఉంటారు. ఆక్రమణల విషయం వస్తే ఇవాళ అన్ని వేళ్ళు వాళ్ళ వైపు చూపిస్తూ ఉన్నాయి. ఒక పక్క జీబీఆర్ కళాశాలలో ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో పక్కనున్న high school, boys high school పెద్దలు రామారెడ్డి గారు కోట్ల విలువ చేసే భూమిని ఆ రోజు బాయ్స్ హై స్కూల్కి కానీ గర్ల్స్ హై స్కూల్కి కానీ ఈ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా ఆనాడు ఆ రామారెడ్డి గారు, ఆ తర్వాత రాధాకృష్ణారెడ్డి గారు పోలీస్ స్టేషన్ భవనానికి ఇచ్చినా, టీటీడీ కళ్యాణ మండపానికి ఇచ్చినా ఏవైనా వారే స్థలాలు ఇచ్చారు. మరి ఆ స్థలం కూడా కబ్జా చేయడానికి వారికి మనసు ఎలా ఒప్పిందో ఎవరికి అర్థం కాదు. దాన్ని కప్పిపుచ్చడం కోసం ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆగమేఘాల మీద నాబార్డు నుంచి బాయ్స్ హై స్కూల్కి నిధులు రప్పించి ఒక పూర్వ విద్యార్థి సంఘం అనే ఓ సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంఘంలో ఒక సభ్యుడు అర్ధరాత్రి పూట కూడా ఆంజనేయ నగర్ దగ్గర ఉండి ఆ గోడ నిర్మాణం చేసి ఒక మహిళ మృతికి కారకులయ్యారు. ఇవాళ మరి ఆ భూమి పూర్వ విద్యార్థుల సంఘం ఏమైందో కూడా నాకు అర్థం కావటంలా. రామారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూలు యొక్క భూమి కైంకర్యం అయ్యింది, ఆ పక్కన కలిపేసుకున్నారని తెలిసినా ఆనాడు కూర్చుని ఎంక్రోచ్మెంట్ ఉందని ఖాళీ చేయించిన ఆ పూర్వ విద్యార్థి సంఘం ఏమైందో తెలియదు. ఒక పక్క రైల్వే ప్రయాణికుల సంఘం ఏమైందో తెలియదు. ఆ రోజు రైల్వే ప్రయాణికుల సంఘం అని ఎక్కడ డీజీఎం వచ్చినా ఆర్ఎం వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేవారు, జన్మభూమి సాధిస్తున్నామని చెప్పేవారు. ఇవాళ జన్మభూమి సాధించాం, కనీసం ఆ రైల్వే ప్రయాణికుల సంఘానికి ఈ జన్మభూమి వచ్చింది మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం అనే పరిస్థితి కూడా లేదు. ఎందువల్లంటే అది వైఎస్ఆర్సీపీ అనుబంధ సంస్థ.
వైఎస్ఆర్సీపీ పార్టీ అనుబంధ సంస్థ. ఆ అనుబంధ సంస్థ ప్రజల కోసం పనిచేయలా, ఆ పార్టీ ప్రయోజనాలను కాపాడడం కోసం, ఆ పార్టీ వాయిస్ వినిపించుకోవడం కోసం వారు కూడా అనుకున్నారు. ఆ రీల్స్ ఎంపీ గారు, ఇక్కడ పాదపూజల ఎమ్మెల్యే గారు కలిసి ఏదో ఒక రోజు సాధించేస్తారు జన్మభూమి, ఆ రోజు మనం హర్షం వ్యక్తం చేద్దామని. వీళ్ళు రీల్స్కే పరిమితం, వీళ్ళు పాదపూజలకే పరిమితం అనే సంగతి వాళ్ళకు కూడా తెలియక పాపం వాళ్ళు కూడా పప్పులో కాలేశారు. ఇవాళ సాధించిన తర్వాత కూడా ఇప్పుడు వైసీపీ ఎంపీటీసీలు ఎలా ఉన్నారో అదే విధమైన పరిస్థితిలో ప్రయాణికుల సంఘం కూడా ఉంది, ఆ విధమైన పరిస్థితిలో ఉంది. పూర్వ విద్యార్థుల సంఘం ఏమైందో తెలియదు, ప్రయాణికుల సంఘం ఏమైందో తెలియదు, ఎవరికి ఏమీ అర్థం కాని పరిస్థితి, ఈ విధమైన పరిస్థితిలో ఉన్నారు. మరి జన్మభూమి హాల్ట్ వచ్చిన తర్వాత మాజీ ప్రజాప్రతినిధి గారికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి, మానసికంగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందనేది వారి నాయకులు చెప్తా ఉన్నారు. అందుకోసమే రోజు దేవాలయాల గురించి వారు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. మరి జీబీఆర్ కాలేజీలో మీ బావమరిది అంత ఆక్రమణలకు గురయ్యి ఇప్పటికీ ఎంతకాలమైంది తహసీల్దార్ గారు ఫస్ట్ నోటీస్ ఇష్యూ చేసి? 6 నెలలు అయింది మొదటి నోటీస్ ఇష్యూ చేసి. ఇంతకాలం ఎందుకు తొలగించలేదు? వారినే తొలగించమని అడిగాం. అడిగేప్పటికీ సక్రమంగా అన్ని నోటీసులు సర్వ్ చేశారు. ఒక నెల రోజుల క్రితం, నెల 15 రోజుల క్రితం వారు ఆర్డీఓ గారికి ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. మాకు ఒక నెల రోజులు వ్యవధి ఇవ్వండి, మా కరస్పాండెంట్ గారు ఆసుపత్రిలో ఉన్నారు, వారు కదలలేని పరిస్థితిలో ఉన్నారు, వారు కొన్ని వ్యవహారాలు అయితే చక్కబెడతారు కానీ ఈ వ్యవహారాలు చక్కబెట్టలేని పరిస్థితిలో ఉన్నారు, అందువల్ల మాకు ఒక నెల రోజులు వ్యవధి ఇస్తే అవన్నీ తీసేస్తామని అధికారులు ఇచ్చారు. నెల రోజుల వ్యవధి, నెల రోజులు అయిపోయింది, ఎక్కడా తీసిన పాపాన పోలా. వారు కరస్పాండెంట్ గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, మూడు సంవత్సరాలుగా వారు హైదరాబాద్లో వైద్యం తీసుకుంటూనే ఉన్నారు, వైద్య సహాయం. వారు అప్పుడప్పుడు వస్తారు, వెళ్తారు. వైకుంఠ ఏకాదశి రోజు తిరుపతి కేంద్రంగా రాజకీయాలు కూడా నేర్పుతారు, కానీ ఇక్కడికి రావడానికి ఇబ్బంది పరమైన పరిస్థితి ఎదుర్కొంటారు. మరి వారిని ఒకరోజు నేనే స్వయంగా ఫ్లైట్లో చూశాను. హాయిగా దిగారు, బస్సు ఎక్కారు, వచ్చారు. నన్ను ఎక్కడ ఫేస్ చేయాల్సి వస్తుందో అని హడావుడిగా బయటికి వెళ్ళిపోయారు. అంత వేగంగా నడవగలుగుతున్నారు. అంత వేగంగా నడవగలిగే వ్యక్తి మరి ఇవాళ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారని వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఎక్కడా కార్యక్రమాలు ఆగల. అడ్మినిస్ట్రేషన్ నడుస్తూ ఉంది, అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి, అన్నీ నడుస్తూ ఉన్నాయి కార్యక్రమాలన్నీ. ఇది ఒక్కదానికి మాత్రమే కరస్పాండెంట్ గారు అక్కడ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఎంక్వైరీ వేసింది దానిపైన. ఆ ఎంక్వైరీకి అధికారులు వస్తే రికార్డులు ఇవ్వమంటే మా కరస్పాండెంట్ గారు ఆసుపత్రిలో ఉన్నారు, వారు వస్తే కానీ ఇవ్వలేమని.
ఎక్కడ సమాధానాలు అర్థం కావు. మరి తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజు ఎన్నికల ముందు రాజకీయం నెరపగలిగిన వ్యక్తి కుటుంబ సభ్యులందరినీ అక్కడికి తీసుకెళ్ళి రేపు ఎన్నికల్లో మనందరం కష్టపడి పనిచేయాలని ఒక రాజకీయం నడిపిన వ్యక్తి ఇవాళ వచ్చి ఇక్కడ రికార్డులు హ్యాండ్ ఓవర్ చేయలేదు అంటే నమ్మశక్యంగా ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నా. దానికి సమాధానం మానేసి మాజీ ప్రజాప్రతినిధి గారు చుట్టూ తిరిగి దేవాలయాల చుట్టూ వస్తున్నారు. మరి వారి ఆసుపత్రి ఇవాళ కొంతమంది కంప్లైంట్ చేశారు ప్రజా దర్బారులో. తర్వాత అధికారులు వెళ్ళి వెరిఫై చేశారు, ఆక్రమణ ఉందని చెప్తా ఉన్నారు. వారి ఆక్రమణ తొలగించరు, మిగిలిన తొలగించిన ఆక్రమణల గురించి చెప్తూ ఉంటారు. నేను అడిగేది ఒకటే వారిని సూటిగా, ఆక్రమణదారులు మీరు సమర్థిస్తూ ఉన్నారా? ఆలయాలను ఆక్రమించిన వాళ్ళని, ఆలయ భూములను ఆక్రమించిన వాళ్ళని, పంచాయతీ భూములు ఆక్రమించిన వాళ్ళని, R&B ఆక్రమణని మీరు సమర్థిస్తూ ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ రామవరం ఆలయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. పక్కన హోమియో ఆసుపత్రి ఉంది తూర్పు వైపున, హోమియోపతి ఆసుపత్రి, ఒక పక్కనే పిహెచ్సి ఉంది. ఆ ఆలయ నిర్మాణం చేసిన వాళ్ళు హోమియో ఆసుపత్రి బిల్డింగు పగలగొట్టి తూర్పు వైపుకి ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే వారి మద్దతుతో నిర్మాణం చేశారు అధికంగా. అది తొలగించి తప్ప ఇవాళ హోమియో ఆసుపత్రి మరలా పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. మరి హోమియో ఆసుపత్రి సైట్కి అవసరం లేదా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా పిహెచ్సిని ఆక్రమించి కొంత గుడి ఆక్రమణ చేశారు. ఇంకో పక్క R&B రోడ్డును ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు. R&B అధికారులు దాన్ని తొలగించమన్నారు. తొలగించమంటే మా ఊర్లో ఒక సాంకేతిక నిపుణుడు ఉన్నాడులేండి, వాడు కొన్ని సలహాలు ఇస్తుంటాడు, పోలీసు లాబీ చేస్తూ ఉంటాడు, జ్యుడిషియల్ లాబీ చేస్తూ ఉంటాడు. ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు తీకు, ప్రభుత్వ అధికారులు తీసుకుంటే ఆ చెడ్డ ఎమ్మెల్యేకి వస్తుంది, తీయకపోతే మనకు ఉంటుందని. అది ఫాలో అయ్యాడు, అధికారులు తొలగించారు. దానికి ఈయన ఒత్తాసు పలుకుతారు. మరి ఇక్కడ జనార్దన స్వామి ఆలయం గురించి మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు, చాలా కాలం నుంచి ఉన్నారు. ఎక్కడైనా అందులో భోజనాల కార్యక్రమం ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నా. ఎవరో ఒక వ్యక్తి, ఎదురుగా ఉన్న వ్యక్తికి తాలూకు ఒకళ్ళు చనిపోయినప్పుడు మాత్రం ఆ రోజు భోజనాల కార్యక్రమం జరిగింది తప్పించి ఆలయానికి సంబంధించి భోజనాల కార్యక్రమం ఎప్పుడు ఆ స్థలంలో జరగదు. స్థలాన్ని ఒక మాజీ ప్రజాప్రతినిధి కుటుంబం ఆక్రమించుకుని వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పంచాయతీ స్థలాన్ని పంచాయతీ అధికారులు స్వాధీనం చేసుకుంటే దాన్ని విమర్శిస్తూ ఉంటారు. మరి రామవరం ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర 3 లారీలు వెళ్ళేటంత ఖాళీ ఉందని చెప్తా ఉన్నారు. మరి గాంధీ బొమ్మ వీధి ఎంత ఖాళీ ఉండేదండి?
ఇవాళ మాజీ ప్రజాప్రతినిధి గారు ఆక్రమణ మొదలెట్టిన తర్వాత ఆ వీధంతా ఆక్రమణ చేసుకుని ఇవాళ పూర్వం ఉండేదానికి ఇవాళ ఉండేదానికి ఎంత వ్యత్యాసం వచ్చిందో అనపర్తి తెలిసిన వాళ్ళందరూ చెప్తారు దాన్ని. మరి సత్యవారు ఇక్కడే ఉన్నారు, వారు మీడియా మిత్రులు, వారికి కూడా తెలుసు ఎంత ఖాళీగా ఉండేది అది గాంధీ బొమ్మ వీధి. అటువంటి వీధిని ఆక్రమించుకుని ఇవాళ శుద్ధులు చెప్తా ఉంటే ఎలా అండి? మీలాంటి వాళ్ళు కూడా ఆయన సలహా ఇవ్వాలి కదా. మరి ఇక మూడవది, వారు కుతుకులూరు ఆంజనేయ స్వామి దగ్గర డబ్బు వడ్డీకి పోయింది అని చెప్తా ఉన్నారు. మీ అందరికీ ఇప్పుడు ఒక విషయం చెప్తా, దానికి మరి వారు బాధ్యత వహిస్తారో వారి సలహాదారు బాధ్యత వహిస్తారో. రామవరం ఆంజనేయ స్వామికి సంబంధించి 2008లో 83,000 రూపాయలు రామవరం గ్రామానికి చెందిన వారి సలహాదారుడు ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గర ఉండిపోయింది. వారు నిన్న మొన్న అడిగితే 2025లో తిరిగి 83,000 ఇచ్చారన్నారు. 18 సంవత్సరాల వడ్డీ లేకుండా ఇవాళ అసలు బలవంతమే తిరిగి ఇచ్చారు. అంటే దాదాపుగా వడ్డీ ఎంత అవుతుందో ఆలోచన చేయండి, 7-8 లక్షల రూపాయలు అవుతుంది. అది ఈ మాజీ గారు ఇస్తారో ఆ మాజీ గారు ఇస్తారో ఆ ఆలయానికి ఇచ్చిన తర్వాత మిగిలిన విషయాలు వారు మాట్లాడితే బాగుంటుంది. గురువింజ కింద సామెతలాగా కింద నలుపు పెట్టుకుని పైనేమో శుద్ధులు చెప్తూ ఉంటారు. ఇటువంటి వ్యవహారాలు వారు మాట్లాడుతూ ఉంటారు ప్రతిరోజు. జన్మభూమి వచ్చిన తర్వాత మరీ ఎక్కువైంది అంటున్నారు. మరి ఆ పెద్ద ఆయనకి అయితేనేమో లండన్ తీసుకెళ్తున్నారు, మరి వీరిని ఎక్కడికి తీసుకెళ్లాలో ఇక్కడ ఉన్న నాయకులు ఒకసారి డిసైడ్ చేస్తే మంచిదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇంతకుముందు ఫైనాన్స్ వ్యాపారుల మీద అపారమైన ప్రేమ కురిపించేసేవారు, ఫైనాన్స్ వ్యాపారులు ఫైనాన్స్ వ్యాపారులు అని. ఇవాళ ఫైనాన్స్ వ్యాపారులకి ఏది పెద్ద ఉపకారం అండి, ప్రయోజనం? జన్మభూమి ఎక్స్ప్రెస్సే పెద్ద ప్రయోజనకరం. గతంలో రత్నాచల్ వారే అడిగారు, చేసాం ఆ రోజు. వారు ఇంకొక అద్భుతమైన విషయం చెప్పారు, సో ఒక సెంటిమెంట్ జోడించారు. రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఆపడం ఒక సెంటిమెంటు, దానికోసం నేను ఓడిపోయానని వారు ఒకటి చెప్పారు. ఇవాళ జన్మభూమి కూడా హాల్ట్ ఇచ్చాం కాబట్టి మరలా ఓడిపోతామని. ప్రజలకు ప్రయోజనం చేకూర్చే విషయం ఒకటి చేసిన తర్వాత గెలిచినా ఓడినా పర్వాలా, కలకాలం ప్రజల గుండెల్లో గుర్తుండిపోతాం మేము అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే జన్మభూమి ఆపితే ఆయన ఓడిపోతారేమో అని వారు ఆపలా, వారు ఆపకపోయినా ఓడిపోయారు. మరి సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అయిందో నాకైతే అర్థం కావటం లేదు. ఇవాళ దాన్ని కూడా అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇవాళ ప్రజాప్రతినిధులు. అందులో మామూలు వ్యక్తి ఇలాంటి సెంటిమెంట్లు మాట్లాడితే పర్వాలేదు, ఒక సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్, ఒక డాక్టర్గా 35 సంవత్సరాలు వైద్యం చేసిన వ్యక్తి, ఆయనకు కూడా ఇలాంటి సెంటిమెంట్లు ఏంటండి? మీరైనా చెప్పొచ్చు కదండి, మీరు సలహా ఇవ్వచ్చు కదా, మీరు అన్ని విషయాల్లోనే బాగా చెప్తారు. ఇల్లు ఎలా కట్టాలో, ఫిల్లింగ్ ఎలా చేయాలో ఇవన్నీ అద్భుతంగా చెప్పే వ్యక్తి మీరు. ఎలాంటివి చెప్పాలి కదా, ఎలాంటి సెంటిమెంట్లు పెట్టుకోకండి అని.
ఇటువంటివి సెంటిమెంట్లు కానీ అటువంటివి నాకేం లేవు. ప్రజలకి ఏదైతే ప్రయోజనం చేకూరుతుందో ఆ ప్రయోజనం చేకూర్చాలనేదే లక్ష్యంగా ఇవాళ పనిచేయడం జరుగుతూ ఉంది. ఇవాళ సంవత్సరన్నర వ్యవధిలో 466 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు సాధించామంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించబట్టి ఎంపీ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా అనేక మంది సహకారం అందిస్తే ఆ సహకారం వల్ల ఇవాళ నియోజకవర్గంలో 5 సంవత్సరాలు నిర్వీర్యమైపోయిన అభివృద్ధిని మరలా ఇవాళ తిరిగి పట్టాలెక్కిస్తున్నాం అనేది సగర్వంగా చెప్తా ఉన్నాను అనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అదేవిధంగా అధికారులు అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయి అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, మన నియోజకవర్గం మండల స్థాయి అధికారులు కానీ అద్భుతమైన కోఆర్డినేషన్. ఇవాళ ఇక్కడ కూటమి ఎంత అత్యుత్తమైన కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తా ఉన్నామో అధికారులు ప్రజాప్రతినిధుల మధ్య కూడా అదే సమన్వయంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి విషయాన్ని అందరం చర్చించుకుంటాం. ఎక్కడ తప్పిదాలు జరగకుండా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఎక్కడ చట్టానికి వ్యతిరేకంగా కానీ ప్రజలకి ప్రయోజనం చేకూర్చిన విషయాల్ని కానీ తీసుకోవడంలో మేము ఎట్టి పరిస్థితుల్లోనే ఆమోదించం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు నిన్న ఒక వీడియో చేశారు, నేను వస్తే ఆంజనేయ స్వామి గుడి గోడ కట్టించేస్తాను అని. అంటే పక్కన ఉన్న హోమియో హాస్పిటల్ మరలా కొట్టేస్తారా అని అడుగుతా ఉన్నా, ఆ పక్కన ఉన్న పిహెచ్సి కొట్టేస్తారా అని అడుగుతా ఉన్నా. అంటే సాధారణంగా దేవాలయాలను ఏం చెప్తారు? దేవాలయంతో పాటు విద్యాలయం, వైద్యాలయాన్ని కూడా ఆలయాలకని చెప్తారు. అంటే ఆ ఆలయాలను కొట్టేసి ఈ ఆలయానికి ప్రయోజనం చేకూరుస్తారా? చదువుకున్న వ్యక్తి మాట్లాడే మాటలేనా అని అడుగుతా ఉన్నా. సోలో వీడియోలు సోగ్గాడు ఎన్ని మాట్లాడినా ఇటీవల కాలంలో మీ అందరికీ ఇది ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ కాకినాడ జిల్లాలో ఒక మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో మంత్రిగా చేసిన వ్యక్తి మొన్న ఒక చిట్చాట్లో చెప్పారంట, అసలు ఆ క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటి, అటువంటి వ్యక్తి ఏదో గాలిలో ఎమ్మెల్యే అయిపోయి వాళ్ళ సోలో వీడియోలు చేస్తే ఎందుకు చేస్తున్నారో తెలుసా అని మన నియోజకవర్గం వాళ్ళు అడిగారు. ఎందువలన అంటే ఇంకొక సరైన మనిషి దొరికితే ఈయన్ని మార్చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. అందుకు ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకోవడం కోసం రోజుకో సోలో వీడియోలు చేసి ఇంకా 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 చులకనైపోతూ ఉన్నారు ప్రజల్లో అని సాటి నాయకులు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ క్రింద స్థాయి నాయకుల విధంగా మాట్లాడుతూ ఉన్నారు, కింద స్థాయి కార్యకర్తల విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అయినా వారి భుజాలు వారి జబ్బలు వారే చరుచుకుంటూ వారు ముందుకు సాగుతూ ఉన్నారు. వారు సాగడం మనకు కూడా కావాలి. ఆ విధంగా వారు ఇంకా ఇంకా మాట్లాడారు. అవన్నీ ఇక్కడ చెప్పే విషయాలు కాదు, కానీ సాటి నాయకులు ఆ విధంగా ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఇప్పటికైనా సోలో వీడియోలు మానమని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతవారికి సలహా ఇస్తే మంచిది. ఇవాళ నేను మాట్లాడే దానిపైన ఇంతవరకు ప్రతిస్పందన ఉందా అని అడుగుతా ఉన్నా. నా మీద అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తానని ఇప్పటికే ఒక 10-15 సార్లు చెప్పా. ఇంతవరకు దాని మీద ఎందుకు స్పందించరు? మీరైనా అడగొచ్చుగా స్పందించమని, అభివృద్ధి మీద చర్చించమని అడుగుతా ఉన్నా, దానికి సమాధానం చెప్పరు, మీరు మాట్లాడరు. ఇటీవల కాలంలో గొల్లలమావిడ నాయకులు అడిగారు, పెదపూడి మండలం నాయకులు. అక్కడ వారి మనసులో మాట బయటపెట్టారు, వారు నిజాయితీగా చేస్తూ ఉన్నారు అని. మరి ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉన్నారు అంటే, 5 సంవత్సరాలు నన్ను అవినీతి చేసామన్నారు కాబట్టి నేను చేస్తున్నాను. చిన్నపిల్లలు ప్రైమరీ స్కూల్లో చాక్లెట్ల కోసం కూడా పెట్టుకున్నట్టుగా ఉంది ఇది కథ వింటే. అటువంటి వ్యక్తి నాయకత్వానికి ఏ విధంగా పనికొస్తారో, ఇవాళ ఆలయాల మీద వారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఎప్పుడూ నేను కానీ మా కుటుంబం కానీ మా నాయకులు కానీ ఆలయాల పవిత్రత కాపాడడం కోసమే పనిచేస్తూ ఉన్నాను తప్పించి, ఇక్కడ జనార్దన స్వామి ఆలయంలో ప్రహారీ గోడ అవ్వకుండా ప్రతిష్ట కార్యక్రమం చేపట్టినట్టు, రూఫ్ పూర్తి అవ్వకుండా ప్రతిష్ట కార్యక్రమం చేపట్టినట్టు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నిధులతో ఆ ఆలయాన్ని అభివృద్ధి చేస్తే వెంకటేశ్వర స్వామి నామస్మరణ వదిలి ఈ ఆది దంపతుల నామస్మరణతో ఆ రోజు మారుమోగిపోయిన లాంటి తప్పులు చెయ్యం. అదేవిధంగా కుతుకులూరులో ఒక పెద్ద ఆయన సాక్షాత్తు శివాంశ సంభూతుడిలాగా ఈ ప్రాంతం అందరూ కొలిచే పురోహితుల్ని దుర్భాషలాడడం, వారిని గౌరవిస్తాం. దుర్భాషలాడి ప్రజలందరూ నివ్వెరపోయే పరిస్థితి తీసుకురాం. అదేవిధంగా ఇక్కడ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవ విగ్రహాలని మా ఇంటికి పంపించమని మేము ఎప్పుడు అడగం. అవి పంపించకపోతే అవి సాంప్రదాయం కాదని చెప్పిన పురోహితుడు పెన్షన్ కట్ చేసే దుర్మార్గమైన పరిస్థితులకు మేము ఎప్పుడూ పాల్పడమని ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కమారు మీ అందరికీ విషయాలు కూడా తెలియాలని ఇది సందర్భం కాకపోయినా ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇవాళ అభివృద్ధి సంక్షేమ విషయంలో ప్రతిపక్షాలు ఇచ్చిన సూచనలు కూడా మేము పరిగణలోకి తీసుకుని మేము ముందుకెళ్తాం. ఎందుకంటే ఈ నాయకులు ఎప్పుడు రావట్లేదు కార్యక్రమాలకి, వస్తే మీకే ప్రయారిటీ ఇస్తున్నాం. మొట్టమొదటిగా గ్రామ సర్పంచ్ చేత ప్రోటోకాల్ ప్రకారం కొబ్బరికాయ కొట్టేస్తాం, తర్వాత ఎంపీటీసీ సభ్యులు కొట్టేస్తాం. మీరు ఎప్పుడు రాలేదు కాబట్టి మీకు కూడా విషయం అవగాహన అవ్వాలని ఒకసారి తెలియజెప్తా ఉన్నా. అన్ని మండలాల్లోని నాయకులు వస్తూ ఉన్నారు, వైసీపీ నాయకులు కూడా పాల్గొంటున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆనాడు ప్రతిపక్షానికి దక్కని గౌరవం ఇవాళ మేము ఇస్తా ఉన్నాం అనేది కూడా ఆ నాయకులకు ఒకసారి సవినయంగా తెలియజేసుకుంటూ, ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడా పరిధి దాటి ప్రవర్తించొద్దనేది ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ చెప్తా ఉన్నారు. ఆ విధంగానే ఇవాళ ఇక్కడ కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా, ఈ మండలాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళతామని సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. Yogi Vemana Jayanti మనకు ఒక ప్రజాకవి, ఒక విమర్శకుడు, సాంఘిక దురాచారాలని తనదైన శైలిలో వారు ఏ విధంగా అరికట్టాలో వారు చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ 374 సంవత్సరాలు అయ్యింది. వారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ముగించడం జరుగుతూ ఉంది. Thank you, thank you one and all.